మీ జీవితంలో దేవుడు మొదటి స్థానంలో ఉన్నాడా? దేవుని చిత్తంని అడిగి చేస్తున్నారా? దేవుని చిత్తంని వెతికి నిర్ణయాలు చేస్తున్నారా? ఈరోజు చాలామంది చేసే నిర్ణయాలు దేవుణ్ణి అడగరు, దేవుని చిత్తం వెతకరు. They do and then they ask. ఎప్పుడు they ask? సమస్యలు ఇరుక్కున్న తర్వాత. అన్నీ మీరు అనుకున్నట్టు వెళ్ళిపోతున్నారు కదా, ఇంకా దేవుని చిత్తం ఎందుకులే, అయిపోతుంది కదా, ఇంకా దేవుని చిత్తం. లో నో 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 అడిగావా? మధ్యలో ఎక్కడో చాటు వచ్చా ఒక అడ్డబండను గుద్దుకుంటే అప్పుడు ప్రార్థన కోరతాం. పని ప్రారంభం ముందు ప్రార్థన అడగమే, పని ప్రారంభం ముందు ఒక వాగ్దానం తీసుకోమే, పని ప్రారంభిస్తా ముందు దేవుని చిత్తాన్ని కోరమే. ఇరుక్కున్న తర్వాత సమస్య వచ్చినప్పుడు, పోరాటం వచ్చినప్పుడు అప్పుడు తెలుస్తుంది, బయటికి పడుతుంది, ఇది దేవుని చిత్తమేనా అనే క్వశ్చన్ వస్తుంది. అది ముందు రాదే. అంటే ఆటంకాలు కనబడుతున్నాయి కానీ దేవుడు జ్ఞాపకం రాడా? నీవు దేవుని ప్రేమించే వ్యక్తివైతే మొదటి స్థానము దేవుడే. నీ జీవితంలో మొదటి స్థానంలో దేవుడు ఉన్నాడా? ఉన్నాడంటే నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు, లేకపోతే నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు.